నమస్తే. ముఖ్యంగా మన సంగారెడ్డి జిల్లాకు సంబంధించిన వార్తలు చూసినట్టయితే రెండవ తారీఖు నాడు కందిలిని తెలుగు దినపత్రికలో ప్రజల ప్రజలకు ఉపయోగపడేది ఒక మంచి వార్త ప్రచురితమైంది. దాంట్లో మనం ఈరోజు విశ్లేషిద్దాం. బుధవారం నాడు రెండవ తేదీ ఈ ఏప్రిల్ మంత్లో ఈ కథ ప్రచురితమైంది. అక్రమార్కులకు పవర్, ప్రైవేట్ వ్యక్తికి లాభం చేకూర్చేలా కరెంటోళ్ల మాయాజాలం. ఈ శీర్షికతో ఈ ఈ వార్త వచ్చిందండి. దీంట్లో విషయం ఏంటంటే, ప్రైవేటు వ్యక్తికి లాభం లాభం చేకూర్చేలా కరెంటోళ్ల మాయాజాలం, జీతమిస్తున్న సంస్థకు ద్రోహం తలపెడుతూ నిర్ణయాలు, నిబంధనలకు తుంగలో తొక్కుతూ అడ్డగోలు వ్యవహారం. ఫిబ్రవరి నెలాఖరు వరకు సంస్థకు అరవై రెండు పాయింట్ ఎనభై లక్షల నష్టం. ఏప్రిల్ నడుస్తుందండి ఇది నెల, ఏప్రిల్ గత నెల మార్చ్, గత నెల కంటే ముందు ఏదైతే ఫిబ్రవరి ఉందో ఆ సమయానికి అరవై రెండు పాయింట్ ఎనభై లక్షల నష్టం. ఇది ఇది ఘనత వహించిన మన విద్యుత్ శాఖ అధికారుల తీరు. ఉన్నతాధికారులకు ఫిర్యాదులు అందించిన చర్యలు శూన్యం. అందరూ కలిసే ఈ అక్రమ భాగోతానికి తెరలేపామని విమర్శ తెరలేపారని విమర్శలు. ఈ వార్త రెండో పేజీలో కంటిన్యూషన్ ఉందండి, చూద్దాం. అసలు ప్రైవేటు వ్యక్తికి లాభం చేకూర్చేలా కరెంటోళ్ల మాయాజాలం. ఇది ఎట్లా ఉందంటే కొద్దిగా ఘాటుగా ఘాటుగా స్పందించాలంటే ఏ గిన్నెలో అయితే మనం తింటామో ఆ గిన్నెలోనే ఏదో చేసినట్టుగా ప్రైవేట్ వ్యక్తికి లాభం చేకూర్చేలా కరెంటోళ్ల మాయాజాలం అంటే విత్ ఇన్ విత్ ఇన్ డిపార్ట్మెంట్లో జరుగుతుందండి ఇది. జీతం ఇస్తున్న సంస్థకు ద్రోహం తలపెడుతూ నిర్ణయాలు. తల్లిపాలు తాగి రొమ్ము గుద్దుతారు అని ఒక సామెత ఉంది కదా, ఆ చందంగా డిపార్ట్మెంట్లోనే ఉంటూ జీతమిస్తున్న సంస్థకు ద్రోహం తలపెడుతున్న నిర్ణయాలు, నిబంధనలకు తుంగలో తొక్కుతూ అడ్డగోలు వ్యవహారం. నియమాలు, నిబంధనలు, చట్టాలు, రూల్స్, రెగ్యులేషన్స్ ఇవేవి లేవన్నమాట. మనకి ఏది తోస్తే అది. ఫిబ్రవరి నెలాఖరు వరకు సంస్థకు అరవై రెండు పాయింట్ ఎనభై లక్షల నష్టం. ఇది ఘనత వహించిన మన విద్యుత్ శాఖ అధికారుల తీరు. ఉన్నతాధికారులకు ఫిర్యాదులు అందించిన చర్యలు శూన్యం. అందరూ కలిసే ఈ అక్రమ భాగోతానికి తెరలేపారని విమర్శ. ఈ విమర్శలు ఎంతవరకు నిజము, ఎంతవరకు అబద్ధం అనేది వార్త విశ్లేషించి చూద్దామండి. అయితే మన సమాజంలో అక్కడక్కడ మనం తరచుగా వింటుంటాం కరెంటుకు సంబంధించిన కొన్ని అవకతవకలు. అరవై అరవై రెండు పాయింట్ ఎనభై లక్షలు ఫిబ్రవరి కంటే ఈ నెల వరకు వేసుకుంటే ఉదాహరణకు డెబ్బై లక్షలను మనం ప్రస్తా సంబోధిద్దామండి. ఎంతవరకు ఏం జరిగిందనేది దీంట్లో చూద్దాం. వార్త వివరాల్లోకి వెళ్తే, సంగారెడ్డి జీతమిచ్చి కడుపు నింపుతున్న సంస్థకు ద్రోహం చేసేలా సంగారెడ్డి జిల్లా విద్యుత్ శాఖ అధికారులు వ్యవహరించారు. నిబంధనలకు పూర్తిగా తుంగలో తొక్కుతూ ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తున్నారు. మా జేబులు మస్తుగా నిండుతున్నాయి కదా, సంస్థకు ఎంత నష్టం వస్తే మాకేంటి అనే ధోరణిని ప్రదర్శిస్తున్నారు. వినడానికి ఎట్లా అనిపిస్తుందండి అంటే, ఈ ఇది అర్థం కావాలంటే ఒక ఉదాహరణ చెప్పాలండి. మీరు ముప్పై రోజులు కష్టపడి నెల జీతం తీసుకొని మీ ఇంటికి వెళ్తారు కదా, వెళ్ళిన తర్వాత మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యులలో ఒకరైన వ్యక్తి మీకు తెలియకుండానే మీకు ద్రోహం చేసినట్టు చర్యలు చేస్తుంటే అది మీకు తెలిస్తే ఏ రకంగా మీరు ఫీల్ అవుతారో, ఒకవేళ అట్లా కనుక ఫీల్ అయితే ఈ ఈ యొక్క వాక్యానికి మీకు అర్థం తెలుస్తుంది. మా జేబులు మస్తుగా నిండుతున్నాయి కదా, సంస్థకు ఎంత నష్టం వస్తే మాకేంటి అనే ధోరణిని ప్రదర్శిస్తున్నారు. క్షేత్రస్థాయిలో సాగుతున్న అక్రమాల గుట్టును ఆధారాలతో సహా ఉన్నతాధికారులు కొందరు ఫిర్యాదులు అందించారు. ఆధారాలతో సహా ఉన్నతాధికారులకు కొందరు ఫిర్యాదులు అందించారు. అయినా ఇప్పటి వరకు కనీస చర్యలు ఉపక్రమించలేదు. ఆధారాలతో సహా ఫిర్యాదులు అందించినా దీనిపైన చర్యలకు ఉపక్రమించలేదంట. అంటే ఎంత తీవ్ర స్థాయిలో ఈ సమస్య ఉందనేది చూసిన ప్రేక్షకులు లేదంటే విద్యుత్ శాఖకు సంబంధించిన అధికారులు అర్థం చేసుకోవాలి. ఈ అంశాలపై కందిలి దినపత్రిక అందిస్తున్న పరిశోధనాత్మక కథనం ఇది. ఇవ్వాల్సింది ఒకటి, ఇచ్చింది ఒకటి. ఇవ్వాల్సింది ఏంది, ఇచ్చిందేంది చూద్దామండి. సంగారెడ్డి జిల్లా పరిధిలో ఒక క్రషర్ సంస్థకు విద్యుత్ కనెక్షన్ ఇచ్చే విషయంలో అధికారులు అడ్డగోలుగా వ్యవహరించారు. నిబంధనల ప్రకారం సంస్థకు సంబంధించిన ఓనర్షిప్ డాక్యుమెంట్లను సమర్పించాల్సి ఉంటుంది. వాటిని అందించిన వారికి పదకొండు K V eleven K V H T one tariff కింద కనెక్షన్ ఇస్తారు. ఈ లెక్కన ఒక యూనిట్కి రూపాయలు ఏడు పాయింట్ అరవై నాలుగు ఏడు రూపాయలు అరవై నాలుగు పైసలు చొప్పున బిల్లు వసూలు చేస్తారు. ఓనర్షిప్ డాక్యుమెంట్లు లేని పక్షంలో అలాంటి సంస్థకు eleven K V H T seven tariff, అంటే ఇక్కడ హెచ్టి వన్ టారిఫ్, ఇక్కడ లెవెన్ కేవీలోనే హెచ్టి సెవెన్ టారిఫ్ వర్తింపజేస్తారు. దీని ప్రకారం యూనిట్కి పదకొండు రూపాయల ఎనిమిది పైసలు చెల్లించాల్సి ఉంటుంది. అంటే ఇక్కడ ఎంత వస్తుంది? ఏడు రూపాయల అరవై నాలుగు పైసలు, పదకొండు రూపాయల ఎనభై పైసలు. ఆ పైన ఉన్న అరవై నాలుగు పైసలు ఎనభై పైసలు మనం లెక్క కట్టకుండా మామూలుగా సరాసరిగా తీసుకున్న ఏడు ప్లస్ నాలుగు అంటే ఒక యూనిట్కి కనీసం నాలుగు రూపాయల తేడా వచ్చిందండి. ఒకవేళ వంద యూనిట్లు కనుక వాడుకున్నట్టయితే నాలుగు వందల రూపాయలు, వెయ్యి యూనిట్లు వాడుకున్నట్టయితే నాలుగు వేల రూపాయలు, లక్ష యూనిట్లు వాడితే నాలుగు లక్షల రూపాయలు. క్రషర్ ఎంత వాడింది, వినియోగదారుడు వాళ్ళ అవసరాన్ని బట్టి ఎంత వాడుకున్నాడు, అది ఎంత వినియోగంలోకి వచ్చింది అనేది ఆ వ్యత్యాసం ఏదైతుందో ఇక్కడ ఈ యూనిట్కి నాలుగు రూపాయల చొప్పున లెక్కేసుకుంటే మనకు లెక్క తేలుతుంది. అయితే చెల్లించాల్సి వస్తుంది. సంగారెడ్డి విద్యుత్ శాఖ అధికారులు ఆ క్రషర్ సంస్థకు కనెక్షన్ ఇచ్చే విషయంలో ఈ నిబంధనను తీవ్ర స్థాయిలో ఉల్లంఘించారు. సంగారెడ్డి విద్యుత్ శాఖ అధికారులు ఆ క్రషర్ సంస్థకు కనెక్షన్ ఇచ్చే విషయంలో ఈ నిబంధనను తీవ్ర స్థాయిలో ఉల్లంఘించారు. వాస్తవానికి హెచ్టీ ఫోర్ ఇవ్వాల్సింది పోయి హెచ్టీ వన్ టారిఫ్ వర్తింపజేసేలా చూశారు. హెచ్టీ ఫోర్ ఇవ్వాల్సింది బదులు హెచ్టీ వన్ టారిఫ్ వర్తింపజేసేలా చూశారు. ప్రైవేట్ వ్యక్తికి రూపాయలు అరవై రెండు పాయింట్ ఎనభై లక్షల లాభం. ఇక్కడ ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం అండి, ప్రభుత్వం కూడా ఆలోచించాలా. ప్రభుత్వానికి ఇంత భారీగా కేవలం ఒక ఉదాహరణ, ఇప్పుడు ఈ కందిలి పేపర్ ఏదైతే, కందిలి వార్తాపత్రిక ఏదైతే ఉందో అది ఒక కథనాన్ని వెలుగులోకి తెచ్చి మీ దృష్టికి తెస్తే, కేవలం ఒక ఉదాహరణను మనం ఇక్కడ విశ్లేషణ చేస్తే దాంట్లో అరవై రెండు పాయింట్ ఎనభై లక్షలు కేవలం ఒక ఒక విషయానికి సంబంధించిన ప్రభుత్వానికి సంబంధించిన గండి అండి ఇది. దీంట్లో ఇలాంటి ఉదాహరణలు కనుక మనం ఒక సంగారెడ్డి జిల్లాలో ఈ క్రషర్ సంస్థ కావచ్చు, లేదంటే ఇండస్ట్రియల్ కావచ్చు, లేదంటే ఇంకా వేరే ఉదాహరణలు తీసుకొని వేరే వాడకందారులకు ఎవరికైనా కావచ్చు, రకరకాల కేటగిరీస్ ఉంటాయి కదా. ఆ కేటగిరీలో కనుక ఒకవేళ ఈ డిపార్ట్మెంట్కి సంబంధించిన కింది స్థాయి ఉద్యోగులు కానీ, బాధ్యత వహించే ఉద్యోగులు కానీ చేతివాటం చేసి ఒక ఒక కేటగిరీలో ఇచ్చే కనెక్షన్ ఇంకో కేటగిరీలో ఇచ్చి దాన్ని కొనసాగింపు చేసినట్టయితే విద్యుత్ శాఖకు ఎంత భారీ గండి పడుతుందనేది ఇది కేవలం ఒక ఎగ్జాంపుల్ అండి. ఒకవేళ ఇట్లాంటి ఒక వంద ఉన్నాయనుకోండి, ఉదాహరణకు డెబ్బై లక్షలు మనం ప్రస్తావించినట్టంటే వంద తీసుకుంటే ఇంచుమించు డెబ్బై కోట్లు. ఒకవైపు నుండి ప్రభుత్వానికి నిధులు లేక, వనరులు లేక రాష్ట్ర ప్రభుత్వం తలా మునకలై ఉంటే, ఇంకోవైపు నుండి ఒక్కొక్క శాఖలో ఒక్కో రకంగా ఈ భారీగా గండి కొట్టుకుంటూ పోతే ప్రభుత్వం ఉద్ధరించేది ఎప్పుడు, ప్రజలకు ఉద్ధరణ జరిగేది ఎప్పుడు? అంటే ఈ ఉదాహరణ ఎట్టుందంటే, ఒక చిన్న మట్టి కడవలో నిండుగా ఒకవైపు నుంచి నీళ్లు పోసే ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందండి. అన్ని రకాల శాఖలను కలిపి నిధులు సమకీర సమూ సమీకరించడానికి శాయశక్తుల రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాలుగా ఆ నీటి కుండలో నీరు ఏ విధంగా అయితే నింపుతుందో అట్లాగే రాష్ట్ర ఖజానాకు బలోపేతంగా చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తుంది. అయితే ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నం కొనసాగుతుంటేనే ఇట్లా ఒక్కొక్క శాఖలో చిన్నగా ఆ కుండకు ఒక చిన్న చిల్లు పడ్డట్టు దాంట్లో ఒక్కొక్క చుక్క ఒక్కొక్క చుక్క నీరు కారిపోతూ ఉంటే ఇక్కడ ఎంత నిండినా సరే ఈ రకంగా ఈ లీకేజ్ అనేది జరుగుతుంటే, ప్రభుత్వానికి నిధుల పట్ల ఇట్లా గండి పడుతుంటే ప్రభుత్వం కోలుకునేది ఎప్పుడు? ఆలోచించండి. ఒకే ఎగ్జాంపుల్లో డెబ్బై లక్షలు ఉంటాయి. ఇట్లాంటి వంద వంద ఉదాహరణలు జిల్లాలో కనుక తీసినట్టయితే దొరుకుతాయా లేదా అనేది దాని మీద ఎంక్వైరీ చేస్తే తెలుస్తుంది. ఒకవేళ ఈ మొత్తం సంగారెడ్డి జిల్లాలో ఒక వంద వంద కేసులు ఇట్లాంటివి దొరికాయి అనుకోండి, డెబ్బై కోట్లు ఉదాహరణకు ఒక్కటి తీసుకుంటే డెబ్బై లక్ష డెబ్బై లక్షలు, వంద తీసుకుంటే డెబ్బై కోట్లు, డెబ్బై కోట్ల ఖజానా నిండుతుంది. సీఎం గారు కొద్దిగా ఆలోచించండి దీని మీద. ఈ రకమైన ఇట్లాంటి ఒక్కొక్క ఉదాహరణలు ఇట్లా ఉంటే ఇంకా మీరు పడుతున్న శ్రమ కానీ, లేదంటే రాష్ట్ర ప్రభుత్వం మొత్తం మంత్రివర్ మంత్రివర్గం మంత్రివర్యులు మిగతా మొత్తం రాష్ట్ర ప్రభుత్వం రాజకీయ రాజకీయ నాయకులు కావచ్చు, ప్రభుత్వంలో భాగస్వాములైన మంత్రులు కావచ్చు, లేదంటే ప్రతినిధులు కావచ్చు, మీరు చేస్తున్న ప్రయత్నానికి ఒకవైపు నుంచి మీరు చేసే ఎంతో గొప్పది కాదనలేం. కానీ ఇట్లాంటి దానికి మీరు కట్టడి చేయనట్టయితే మీరు ఎంత కష్టపడ్డా అది బూడిదల పోసి పన్నీరే. కాబట్టి ఇట్లాంటి విషయాల మీద దృష్టి పెట్టండి. ఇది చిన్న విషయం అని కొట్టిపెట్టడానికి లేదని ఉదాహరణలతో సహా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇంకోటి, ప్రైవేట్ వ్యక్తికి అరవై రెండు పాయింట్ ఎనభై లక్షల లాభం. విద్యుత్ శాఖలో ఉదాహరణ గురించి మీరు ఆలోచించండి. ఒక ప్రైవేట్ వ్యక్తికి అరవై రెండు పాయింట్ ఎనభై లక్షల లాభం సమకూర్చి పెట్టారు అంటే చేకూరే విధంగా కార్యక్రమాలు లేదంటే వీళ్ళ వీళ్ళ చర్యలు ఉన్నాయంటే దీని వెనకాల వీళ్ళ సొంత లాభం ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ లేదంటే తెలిసి కానీ తెలియక కానీ లేదంటే ఒత్తిడులకు లోబడి కానీ ఏ రకంగా అయినా సరే వీళ్ళకి ఏమి ఏమన్నా లాభం లేనిదే వీళ్ళు చేశారంటే ప్రజలు నమ్మే పరిస్థితిలో ఉన్నారా? పోనీ ఈ వార్త వింటున్న మీరు నమ్మే పరిస్థితులు ఉన్నారా? మీకు అన్నీ తెలుసు. అరవై రెండు పాయింట్ ఎనభై లక్షల రూపాయలు విద్యుత్ శాఖకు గండి, ప్రైవేటు వ్యక్తికి లాభం. అయితే ఈ ఈ క్రమంలో లాభము చేకూర్చడానికి ఎవరెవరు పావులు కదుపారో లేదంటే ఎవరెవరు దానికి పరోక్షంగా సపోర్ట్ చేశారో ఆ ఉద్యోగస్తులందరూ కూడా కింద నుంచి పై వరకు అందరూ భాగస్వామ్యం వహించారు. కాబట్టి దీనికి అందరూ బాధ్యులే. నాకు తెలియదండి అని చేతులు లేపేయడానికి లేదు. ఎందుకంటే డెబ్బై లక్షలు ఒక కేసులో అంటే అది మామూలు విషయం కాదు. ఆలోచించాలా. విద్యుత్ శాఖకు భారీ నష్టం వాటిల్లుతుందని తెలిసినా ప్రైవేటు వ్యక్తులకు ప్రయోజనం దక్కేలా చూడటమే తమ కర్తవ్యంగా విద్యుత్ శాఖ అధికారులు పనిచేస్తున్నారు. సదరు క్రషర్ నిర్మా నిర్వాహకులకు ఓనర్షిప్ డాక్యుమెంట్లు ఇవ్వకున్నా హెచ్టీ వన్ టారిఫ్ కింద కనెక్షన్ ఇచ్చేశారు. ఈ లెక్కన ఆగస్ట్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఈ ఏడాది ఫిబ్రవరి, ఆగస్టు నుండి రెండు వే రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఈ ఏడాది ఫిబ్రవరి కంటే ఆగస్టు ప్లస్ నాలుగు ప్లస్ రెండు ఆరు నెలలు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు నెలలు లెక్కేస్తే అరవై రెండు పాయింట్ ఎనభై లక్షలు. ఆరు నెలలేనండి, నేను ఇప్పటివరకు సంవత్సరం అనుకుంటున్నాను. ఆరు నెలల్లో దాదాపుగా అరవై రెండు పాయింట్ ఎనభై అంటే యావరేజ్గా తీసుకుంటే ప్రతి నెల పది లక్షల యావరేజ్గా విద్యుత్ శాఖకు గండి కొడుతున్నారండి. ఈ గండి కొట్టడంలో పరోక్షంగా ప్రత్యక్షంగా భాగస్వాములు ఎవరు? ఇంటి దొంగలే, ఇతరులు కాదండి, ఇంటి దొంగలు. ఆ ఇంటి దొంగలు దొంగలు ఎవరు అనేది మీరు కనిపెట్టాలి, వాళ్ళ మీద మీరు చర్యలు తీసుకోవాలి. అంతేకాను నాకు తెలియదండి, ఇది నా దృష్టికి రాలేదండి, ఇది నాకు సంబంధం లేదండి, చూస్తామండి ఇట్లా అంటే కుదరదు. ఒకవేళ ఒకవేళ ఇదే కరెక్ట్ అనుకుంటే మీరు విద్యుత్ శాఖను ఉద్ధరించడం కాదండి, మీరు విద్యుత్ శాఖను నాశనం చేసే వ్యక్తు వ్యక్తులలో మొదటిగా మొదటి వరుసలో ఉన్న వ్యక్తులు మీరే ఉంటారు. ఆగస్ట్ నెల రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు వరకు చూస్తే ఈ పట్టిక చూడండి. ఆగస్ట్ ఒకటి పాయింట్ అరవై ఏడు లక్షల తొమ్మిది వందల ఎనభై రూపాయలు, అంటే ఆల్మోస్ట్ ఆరు లక్షల ఈ వాడిన యూనిట్లు అండి. దీనికి ఈ టారిఫ్ మార్చడంలో సంస్థకు నష్టం జరిగింది ఇంతండి. ఒక ఒక్క లక్ష అరవై ఏడు వేల తొమ్మిది వందల ఎనభై యూనిట్లు అక్కడ వాళ్ళు వాడుకున్నారు. దానికి సంస్థకు వచ్చేసి ఆరు లక్షల తొంభై ఏడు వేల ఒక వంద పన్నెండు నష్టం అండి. ఇది ఆగస్ట్ నెల. సెప్టెంబర్కి వచ్చేసి ఎనిమిది లక్షల డెబ్బై ఎనిమిది వేల రూపాయలు, నవంబర్కి వచ్చేసి తొమ్మిది లక్షల ముప్పై ఏడు వేల రూపాయలు, డిసెంబర్కి వచ్చేసి ఎనిమిది లక్షల తొంభై రెండు వేల రూపాయలు, జనవరికి వచ్చేసి పది లక్షల ఎనభై వేల రూపాయలు, ఫిబ్రవరికి వచ్చేసి ఎనిమిది లక్షల అరవై తొమ్మిది వేల రూపాయలు. మొత్తము దీనికి కూడితే అరవై రెండు లక్షల ఎనభై వేల రూపాయలు కేవలం ఆరు నెలల్లో విద్యుత్ శాఖకు భారీ గండి అండి. ఆరు నెలల్లో ఎక్కేస్తేనే ఇంతుంది. ఇట్లాంటి ఒక వంద కేసులు మీరు తీస్తే డెబ్బై కోట్ల నిధులు సమీ సమీకరించవచ్చు. సీఎం గారు, మంత్రి గారు, ఇది చూడండి. మీరు ప్రభుత్వానికి ఏదైతే కమిట్ అయ్యినరో దాంట్లో ఒక పథకాన్ని ఇంప్లిమెంట్ చేయొచ్చు ఇంత డబ్బుతో. డెబ్బై కోట్ల రూపాయలు ఒకవేళ వంద అయినట్టు ఆలోచించండి. దీనికి కారకులు ఎవరో మీరు చూడండి. ఏడాది ఫిబ్రవరి నెల వరకు పరిశీలిస్తే క్రషర్ యజమాన్యానికి రూపాయలు అరవై రెండు వేల ఎనభై లక్షల మేర లాభం చేకూరింది. ఈ మేరకు విద్యుత్ శాఖకు నష్టం వాటిల్లింది. మార్చి నెలాఖరు కలిపితే ఇది డెబ్బై లక్షలు చేరుతుంది. అంటే గత నెల గత నెల ముప్పై ఒకటి వరకు మనం లెక్కలు తీసుకున్న యావరేజ్గా డెబ్బై లక్షల రూపాయలు ప్రభుత్వానికి భారీ గండి కేవలం విద్యుత్ శాఖ రూపంలో. ఇంకా ఇతర శాఖలు ఆ దేవుడెరుగు, అది విశ్లేషించినప్పుడు చూద్దాం. ఉదాహరణకు విద్యుత్ శాఖలో ఒక ఉదాహరణ తీసుకొని ఒక కేసుని మనం దీంట్లో ప్రస్తావించి విశ్లేషణ చేస్తే ఈ పరిస్థితి. జిల్లా వ్యాప్తంగా ఒకవేళ వంద వంద ఉదాహరణ ఇట్లాంటివి మనం తీయగలిగితే, కట్టడి చేయగలిగితే ప్రభుత్వానికి డెబ్బై కోట్ల వనరులు చేకూరుతాయి. ఒకవేళ పట్టించుకునైతే పరోక్షంగా డెబ్బై కోట్ల రూపాయల వరకు ప్రభుత్వ నిధులకు గండి పడుతుంది. దానికి బాధ్యులు ఎవరనేది మీరు పరి మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఉన్నతాధికారులు చూసి చూడనట్లే ఈ అక్రమ వ్యవహారంలో భారీ బాగానే నగదు చేతులు మారినట్లు ఆరోపణలు ఉన్నాయి. భారీగా చేతులు మారినట్టు ఆరోపణలు ఉన్నాయంట అండి. చూడండి, నిప్పు లేనిదే పొగరాదు. అట్లాగే ఇక్కడ డెబ్బై లక్షల రూపాయల వరకు ఒక ప్రైవేటు వ్యక్తికి బెనిఫిట్ చేయగలిగిర్రు అంటే దాని అర్థం ఎక్కడో ఎక్కడో ఒక దగ్గర ఈ ఆరోపణలో నిజం ఉంది అనే అనుమానాలు కలగక మానవు. దీనిపైన చర్యలు చేపడితే తెలుస్తుంది. సంస్థకు ప్రతి నెలా సగటున రూపాయలు ఎనిమిది లక్షల మేర నష్టం వాటిల్లుతుంది. ఇదే విషయాన్ని కొందరు రాష్ట్ర స్థాయి ఇదే విషయాన్ని కొందరు రాష్ట్ర స్థాయి ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లారు. పూర్తి ఆధారాలు లెక్కలతో సహా ఫిర్యాదు చేశారు. అయినా ఇప్పటి వరకు కనీస చర్యలు తీసుకోలేదు. ఇది పరిస్థితి అండి. రోలు పోయి మధ్యలో చెప్పుకున్నట్టుందండి పరిస్థితి.
ఇక్కడ విషయం చూడండి, వార్తాపత్రికలో స్పష్టంగా ఉంది. ఈ విషయాన్ని కొందరు రాష్ట్ర స్థాయి ఉన్నత ఉన్నత అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. పూర్తి ఆధారాలతో లెక్కలతో సహా ఫిర్యాదు చేశారు. అయినా ఇప్పటి వరకు కనీస చర్యలు తీసుకోలేదు. రాష్ట్ర స్థాయి అధికారుల దగ్గర కూడా దీనికి సంబంధించిన ఫిర్యాదులు వెళ్ళినాయని ఈ కథనం చెప్తుంది. అయినప్పటికీ దీంట్లో చీమ కుట్టినట్టు కూడా లే లేనట్టు ఈ వార్తా ప్రకారం తెలుస్తుంది. ఈ అక్రమ వ్యవహారాల్లో అందరి పాత్ర ఉండడం వల్లనే ఈ పరిస్థితి తలెత్తిందని ఫిర్యాదుదారులు చెబుతున్నారు. సంస్థకు ఈ స్థాయిలో నష్టం చేకూరేలా అడ్డగోలుగా తమ పవర్ వాడుకుంటున్న అధికారులు చూసి చూడనట్టు వ్యవహరించడమే ఏం ఏంటని వారు ప్రశ్నిస్తున్నారు. ఈ కందిలి దినపత్రికలో వార్త వచ్చిన తర్వాత దీంట్లో నిజానిజాలు ఏమున్నాయి అసలు ఒకసారి సంబంధిత అధికారులకు తెలుసుకుందాము అనే ఉద్దేశంగా Telangana Times news twenty four channel తరఫున ఇంకొద్ది ఇంకా ఇంకొందరు పాత్రికేయులతో కలిసి సంగారెడ్డి విద్యుత్ శాఖ సూపరింటెండెంట్ ఇంజనీర్ ఎస్సీ శ్రీనాథ్ గారికి కలవడం జరిగింది. గత రెండు రోజులుగా ఆయనకు అపాయింట్మెంట్ అడిగితే ఈరోజు కుదిరింది. నాలుగో తారీఖు ఈరోజు నాలుగో తారీఖు ఈరోజు కుదిరింది. కుదిరితే వారి దగ్గరికి మేము వెళ్ళి దీని గురించి వివరణ అడిగాము. వారు చాలా స్పష్టంగా ఏం చెప్పారంటే, ఇప్పటి వరకు దీనికి సంబంధించి నాకు ఈ విషయంలో ఏ రకమైన ఫిర్యాదు రాలేదు అని ఆయన స్పష్టం చేయడం జరిగింది. అయితే ఒకవేళ ఫిర్యాదు వచ్చినా దానికి సం దానికి పర్యవేక్షణ చేయడానికి వేరే వాళ్ళు ఉంటారు. అయినా ఇంత ఇంత నష్టం వచ్చిందండి, మరి మీ జిల్లా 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 స్థాయిలో కనుక విచారణ చేస్తే ఇట్లాంటి కేసెస్ ఇంకా వస్తాయి కదా, రా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి కదా, ఇట్లా గల్లంతు జరిగే అవకాశాలు ఉన్నాయి కదా, ప్రభుత్వానికి భారీగా ఆదాయం గండి పడుతుంది కదా, ప్రత్యక్షంగా పరోక్షంగా పడుతుంది కదా అని వారిని ప్రశ్నిస్తే వారు ఏమంటారంటే, ఒకవేళ మా దృష్టికి వస్తే తక్షణంగా మేము విచారణ చేసి చర్యలు తీసుకుంటాము, కానీ మా దృష్టికి రాలేదు అని చెప్పుకొచ్చారు. దాంతోపాటు మేము ఈ విషయాన్ని వారి దృష్టికి తీసుకెళ్ళాం కాబట్టి ఇంత బహిరంగంగా కందిలి తెలుగు వార్తాపత్రికల్లో మొదటి పేపర్ మొదటి పేజీలో ఇంత పెద్ద వార్త వచ్చిన తర్వాత కూడా ఎస్సీ స్థాయిలో ఉన్న అధికారి మా దృష్టికి రాలేదనడం ఆశ్చర్యం. రెండు రోజుల నుంచి ఈ విషయం పట్ల ఆయన వివరణ తీసుకోవడానికి మేము ఫాలోఅప్ చేసి ఆయన కలిసే ప్రయత్నం చేసినప్పుడు కూడా అయినప్పటికీ ఆయన ఈ విషయం నా దృష్టికి రాలేదనడం ఇంకా ఆశ్చర్యం. మేము స్వయంగా కలిసి ప్రస్తావించిన తర్వాత కూడా మాకు ఏ ఏ రకమైన వ్రాతపూర్వకమైన ఫిర్యాదు రాలేదు అని కుండ బద్దలు కొట్టేశారు. ఒకవేళ మీరు ఈ పత్రిక వచ్చిందని చెప్తున్నారు కాబట్టి నేను దీని గురించి స్పెషల్గా ఫోకస్ పెడతాను. ఒకవేళ నిజ మీరు దీంట్లో ప్రస్తావించిన మాట విచారణలో నిజమే అయితే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాము, ప్రభుత్వ గండికి అడ్డుకట్ట వేస్తామని ఆయన అష్యూరెన్స్ ఇచ్చారు. అయితే ఇప్పుడు పరోక్షంగా ఏ అధికారులైతే ఒక ప్రైవేటు వ్యక్తికి ఇంచుమించు ఒక ఆరు నెలల్లో డెబ్భై లక్షల లాభం చేకూర్చేలా వాళ్ళు సపోర్ట్ ఉందో, లేదంటే వాళ్ళ డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్ వాళ్ళ సహకారం ఉందో ఇదంతా పాలకు పాలు నీళ్లకు నీళ్లు చేసే విధంగా విచారణ చేసి తగిన వ్యక్తులపై చర్యలు తీసుకొని మీ నిశ్చలత అంటే ఇట్లాంటివి వస్తే మా దృష్టికి వస్తే మేము ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకుంటాము అనే మీ నిశ్చలత ప్రూవ్ చేసుకోవాల్సిన బాధ్యత ఎస్సీ గారు మీ పైన ఉందండి. ఎందుకంటే మేము ఒక పాత్రికేయుడిలాగా, ఒక రిపోర్టర్ లాగా సమస్యను వెలుగులోకి తెస్తాము, మీ దృష్టికి తెస్తాము. అదేవిధంగా ఒక గుర్రాన్ని ఒక చెరువు దాకా తీసుకోపోగలుగుతాం మేము, దాన్ని బలవంతంగా నీళ్లు తాపలేం. అదేవిధంగా ఇక్కడొచ్చిన సమస్య కందిలిని తెలుగు దినపత్రికలో వచ్చింది, వచ్చి రెండు రోజులు అవుతుంది, ఇప్పటికీ మీకు చేరలేదనడం అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఎందుకంటే మీకు ఇంత నెట్వర్క్ ఉండి ఇంత ఇంత స్థాయి ఉద్యోగస్తులు, కింది స్థాయి ఉద్యోగస్తులు ఉండి ఈ రకంగా పేపర్లో వచ్చిందని మీ దృష్టికి రావాల్సింది, రాలేదంటున్నారు కాబట్టి మీ మాట నమ్ముతున్నాం మేము. ఇప్పుడు వచ్చింది కాబట్టి మీరు దీనిపైన ఏ విధంగా పనిచేస్తారో, ఏ విధంగా చర్యలు తీసుకుంటారో, లేదంటే అరవై అరవై దాదాపుగా డెబ్భై లక్షల రూపాయలు ఆ ప్రైవేటు వ్యక్తికి లాభపడే విధంగా మీ కింది స్థాయి ఉద్యోగులు ఎవరెవరైతే పరోక్షంగా వాళ్ళకు సహకరించాలో దాన్ని ఏ రకంగా రికవరీ చేస్తారు, వాళ్ళకి ఏ రకమైన నోటీసులు ఇస్తారు, లేదంటే వాళ్ళు వారిపైన ఏ రకమైన క్రిమినల్ కేసులు కడతారు, దీనికి బాధ్యత దీనికి ఎవరైతే ఉద్యోగులు ఉన్నారో వాళ్ళపైన మీరు ఏ రకమైన శాఖాపరమైన చర్యలు తీసుకుంటారనేది మీరు మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి మేము ఈ రకంగా దీని మీద చర్యలు తీసుకున్నామని చెప్తే మీ నిశ్చలత ఎంతవరకు ఉందో అర్థమవుతుంది. అది కాకుండా లేదండి ఎంక్వైరీ పెట్టామండి నడుస్తుంది అని దీన్ని మ్యాటర్ డ్రాగ్ చేసుకుంటూ పోతూ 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 ఎక్కడో ఒక దగ్గర ఫుల్ స్టాప్ పెట్టేసి దీన్ని సాగదీస్తే మాత్రం మిమ్మల్ని కూడా అనుమానించాల్సిందే. అనుమానాలు రాకమానవు, పరోక్షంగా మీ పాత్ర కూడా ఉంది అని ఖచ్చితంగా అనుమానించాల్సిన అవసరం వచ్చేస్తుందండి. కాబట్టి దీన్ని నిగ్గు తేల్చి ప్రభుత్వ ఆదాయానికి పడుతున్న గండి కట్టడి చేస్తారా, లేదంటే ఎన్నో జరుగుతున్నాయి దాంట్లో ఇదొకటి అని చూసి చూడనట్టు కళ్ళు మూసుకొని కేవలం యాంత్రికంగా దీని మీద ఎంక్వైరీ చేసి దాన్ని కోల్డ్ స్టోరేజ్లో విధంగా చేస్తారా, సమయం చెప్తుందండి. మీరు ఏ రకంగా దీంట్లో పాత్ర పోషిస్తారు ఏంది అనేది సమయం చెప్తుందండి. ఇంకోవైపు నుంచి సంగారెడ్డి జిల్లా ప్రజల పక్షాన ప్రభుత్వానికి గండిపడే ఏవైనా విషయాలుంటే పత్రికల్లో వచ్చిన తర్వాత, పత్రికల్లో వెలుగు చూసిన తర్వాత మీరు దాని మీద పనిచేయడం కాకుండా బాధ్యతగా మీ మీ పరిధిలో ఎక్కడెక్కడ ఇట్లాంటివి జరుగుతున్నాయో ఒకటికి రెండు రెండుసార్లు ప్రక్షాళన చేసి ఇట్లాంటివి జరగకుండా జాగ్రత్త పడతారని, ప్రభుత్వ ఆదాయానికి గండిపడే విషయాలు ఏవైనా సరే కట్టడి చేస్తారని సంగారెడ్డి జిల్లా ప్రజల పక్షాన ఆశిస్తూ ఈ పూటకు సెలవు తీసుకుంటున్నామండి. మరొక్క సమస్యను విశ్లేషిస్తూ ప్రజలకు నష్టం జరిగే ఏ సమస్యనైనా ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకొస్తూ మరొక విషయంపై అతి తొందరలో కలుద్దామండి. అప్పటి వరకు సెలవు. జై హింద్.